గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కీలక పాత్ర పోషించే స్థానిక సంస్థలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ వైఖరితో నిర్వీర్యం చేశారని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు విమర్శించారు. సర్పంచుల పవర్ ఏంటో జగన్కు రానున్న ఎన్నికల్లో తెలిసి వస్తుందని ఆయన పేర్కొన్నారు. శ్రీకాకుళం గ్రామీణ మండలం సింగుపురంలో బుధవారం సాయంత్రం నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్తో కలిసి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగుపురం సర్పంచ్ గుండా ఆదిత్యనాయుడు పెద్ద ఎత్తున తన అనుచరులతో కలిసి వారి సమక్షంలో వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి స్థానిక ప్రజా ప్రతినిధులను ఉత్సవ విగ్రహాలుగా మార్చిన పాపానికి ముఖ్యమంత్రి జగన్ త్వరలోనే తగిన శిక్ష అనుభవించబోతున్నారని పేర్కొన్నారు. జగన్ పరిపాలన వల్ల ధరలు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. తెలుగుదేశం హయాంలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని, జగన్ పాలనలో రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉందని అన్నారు. ఎన్నికల కోడ్ రావడంతో జగన్ దోపిడీకి చెక్ పడిందని, లేకుంటే పీల్చే గాలిని కూడా అమ్మేసి ఉందురని విమర్శించారు. ఎన్నికల ముందు సంపూర్ణ మద్య నిషేధం అమలు చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక అదే మద్యంపై పేర్లు తెలియని మద్యం అమ్మకాలతో కోట్లు కూడగట్టుకొని పేదల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు. సంక్షేమ పథకాలలో కుంటి సాకులతో కోతలు విధించిన కటింగ్ మాస్టర్ జగన్ అని పేర్కొన్నారు. ఎన్నిసార్లు స్విచ్ ఆన్ చేసినా ఫ్యాన్ తిరిగే పరిస్థితి లేదని, రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ముగ్గురు యోధులు మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వస్తున్నారని పేర్కొన్నారు. ఎన్డీఏ హయాంలో అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పారు. ఐదేళ్లలో ఒక్క ఉద్యోగం ఇవ్వకపోయారని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే డీఎస్పీ నోటిఫికేషన్పై తొలి సంతకం పెడతారని వెల్లడించారు. ఐదేళ్లలో జిల్లాకు ఒరిగిందేమీ లేదని, ఒకప్పుడు శాసించే స్థాయిలో ఉన్న ధర్మాన నేడు కనీసం వార్డులో విద్యుత్ దీపాలను వేయించలేని దుస్థితిలో ఉన్నారని వారు విమర్శించారు. సింగుపురం పంచాయతీని అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే అని అన్నారు. గొండు శంకర్ చరిత్ర సృష్టించబోతున్నాడని, తనను గొండు శంకర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ మాట్లాడుతూ తనను రాజకీయ భిక్ష పెట్టిన గ్రామం సింగుపురం అని, సింగుపురం వాసుల రుణం తీర్చుకోలేదని వారు పేర్కొన్నారు. అటువంటి పంచాయతీ సర్పంచ్ ఆదిత్యనాయుడు తమతో కలిసి రావడం ఆనందంగా ఉందని, పంచాయతీలో అందరూ నాయకులను కలుపుకుని ముందుకు వెళతామని పేర్కొన్నారు. టీడీపీకి పెట్టిన కోట అయిన సింగుపురం గ్రామాన్ని తన దత్తత గ్రామంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని హామీనిచ్చారు. వైకాపా నేతల్లో వణుకు మొదలైందని, అందుకే తాను ఎవరో ప్రజలకు తెలియదంటూ ప్రచారం చేస్తున్నారని పేర్కొంటూ సామాన్యుడు ఎమ్మెల్యే కాకూడదా అని ప్రశ్నించారు. తనను గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉంటానని, మరొకరిని గెలిపిస్తే కనీసం కలిసే అవకాశం లేకుండా గేటు వద్దనే వేచి ఉండాలని, సమస్యలు పీఏలకు చెప్పుకోవాలని పరోక్షంగా ధర్మాన్నను విమర్శించారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ నాయకులు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తే పథకాలు రావని. మన రామన్న వివరిస్తారు ఆ పథకాల కోసం. ఎందుకంటే సమయభావం ఇది అయిన తర్వాత మనం అలా దేవుడు ఎలా తిరిగి వస్తారో అలా తిరిగి ఒక తిరిగి కూడా చేసుకుందాం. మళ్ళీ అందరూ రావాలని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ రోజు నా కల కొంత నెరవేరింది. ఎందుకంటే నా బాధ, నా తపన ఈ ఊరు డెవలప్ చేయాలి. ఎందుకంటే నాకు రాజకీయ మనుగడిచ్చింది. ఈ రోజు నాకు సీట్ వచ్చిందంటే సింగుపురం, నో డౌట్. సింగుపురం నేను గర్వంగా చెప్పుకుంటా. నా వెన్నంటి ఉన్నారు మీరు. మీ అందరి రుణం జీవితాంతం నేను తీర్చుకోలేను. ఈ ఊరిని నేను పూర్తిగా దత్తత తీసుకొని నూటికి నూరు శాతం ఎటువంటి దౌర్జన్యాలు, కబ్జాలు లేకుండా, ఏ పేదవాడికి అన్యాయం జరగకుండా, ఎటువంటి ఎవరికి ఏమీ జరగకుండా నిరంతరం అండగా ఉండి రామన్న సహకారంతో ఈ నియోజకవర్గాన్ని, ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకునే దిశగా నేను ముందుకు పోతానని నేను తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అసెంబ్లీకి అత్యధిక మెజారిటీతో పంపించండి. అలాగే రామన్నకి పార్లమెంటు కూడా అత్యధిక మెజారిటీతో ఈ ఊర్లో మంచి మెజారిటీ ఓట్లేసి గెలిపిస్తే మనం ఇంకా ఎక్కువ నిధులు అన్ని సాధించుకొని ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకునే దిశగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, ఈ వైస్ ప్రెసిడెంట్ ఇక్కడికి వచ్చారు కుంచాల ఆదినారాయణ గారికి కూడా, అలాగే నియోజకవర్గం నలుమూలల నుండి వచ్చిన నాయకులందరికీ, అలాగే కోరాడ సర్వేశ్వరరావు గారు జనసేన ఇన్ఛార్జి గారికి, వేణుగోపాల్ గారు నియోజకవర్గం కన్వీనర్ గారికి పేరు పేరున అందరికీ, ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు గారికి, అరవల్ రవీంద్ర గారికి, మోకల్ల శ్రీని గారికి, చిట్టు మోహన్ గారికి, అలాగే సేర రమణయ్య గారికి, కొంచెం దశరథ గారికి, గొంటు జగన్నాథరావు గారికి, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. అలాగే వార గోవిందరావు గారికి, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం. ఇప్పుడు మన యువ కిశోరం, మనందరి ఆశా దీపం శ్రీ కింజరాపు కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఆయన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా.